పలాసలో ఉత్సవంలా యోగాంధ్ర. శ్రీకాకుళం జిల్లా పలాసలో యోగాంధ్ర కార్యక్రమం ఉత్సవంలా జరిగింది. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇందిరా చౌక్ నుండి జీడిపిక్క సెంటర్ వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించారు. యోగా ట్రైనర్ల పర్యవేక్షణలో పలువురు యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన కమిషనర్ రామారావు, నిత్యం యోగా సాధన చేస్తే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని తెలిపారు. పీఎం మోడీ, సీఎం చంద్రబాబులు యోగా ప్రతి ఇంటికి చేరువ కావాలనే ఉద్దేశంతో యోగా మాసోత్సవాలు నెల రోజుల పాటు నిర్వహించారని పిలుపునిచ్చిన నేపథ్యంలో పలాసలో అనేక చోట్ల యోగా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించామని తెలిపారు. యోగా డే సందర్భంగా పలాసలో నిర్వహించిన యోగా కార్యక్రమానికి భారీగా తరలివచ్చి విజయవంతం చేసిన ప్రజలకు అభినందనలు తెలుపుతున్నామని చెప్పారు. పుర ప్రజలు, మున్సిపల్ రెవెన్యూ ఉద్యోగులు, బ్రహ్మకుమారి ఈశ్వరీయ సమాజ సేవకులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొన్నారు.
ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యవంతమైన సమాజం, మంచి ఆలోచనలు, మంచి విధంగా ముందుకి ఈ ప్రపంచంలో ఈ పెద్దలందరూ చెప్పారు మీకు. ఇంకా ఈ తాలూకా యోగం వలన ఏంటి మేలు జరుగుతుంది అవన్నీ కూడా మనం పాటిస్తే మరింత ఆరోగ్యవంతులుగా ఉండి ఇప్పుడున్న పరిస్థితుల్లో మందులు, ఇంగ్లీష్ మందులు వాడడం తగ్గడానికి ఆశిస్తుంటాం.
గౌరవ చైర్మన్ గారికి
ఉన్నాం. కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. మనం ఒక వన్ అవర్ అయినా ఈ యోగాన్ని కొనసాగిస్తాం కాబట్టి కొద్దిగా దూరం దూరంగా కూర్చుంటే బాగుంటుందేమో, దయచేసి చూడండి ప్లీజ్.
మనము శక్తిశాలిగా హ్యాపీగా మనం కర్తవ్యాన్ని ఈ స్వరూపాన్ని ఈ శరీరంలో ఈ యొక్క శక్తిని అందించే సాగర సమానంగా ఉన్నటువంటి ఆ గుణతత్వాన్ని వాళ్ళ నుండి మనం
కార్యక్రమంతో స్టార్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడ
ఈ స్వరూపాన్ని ఈ శరీరంలో.
ఒకటి కూర్చొని చేసే ఆసనాలు, రెండు నిల్చొని చేసే ఆసనాలు. మోడీ గారు ఆధ్వర్యంలో ఈ ఆసనాలు కూడా మనకి ఈరోజు చేయించవలసిన ఆసనాలు కూడా సింపుల్ ఆసనాలు. ప్రతి ఒక్కరు కూడా సింపుల్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. కాబట్టి రెండు బొమ్మలు పెట్టండి. ఇప్పుడు మీరు చాలామంది పెద్దలు వచ్చున్నారు. దేవాభాగం యథా పూర్వం.
Thank you. మీ అందరూ కూడా మేము ఎవరి స్థానంలో నిల్చోండి, ఎందుకంటే మనము పడుకునేటానికి ప్లేస్ ఉంది. అలాగే ఒక్కొక్కరు సిక్స్ టైమ్స్ చేయండి. కాబట్టి చేసేటప్పుడు కొద్దిగా స్లోగా చేయాలి. రెండు చేతులు నడుముపై వేస్తూ ఉండాలి. అదే ఊపిరి విడిచిపెట్టుకుంటూ ఊపిరి విడిచిపెడుతూ చేయాలి. ఊపిరి అనేది ఒకవైపు పైకి వచ్చేటప్పుడు ఊపిరి. నెక్స్ట్ హెడ్ టర్న్ చేయాలి. టర్న్ చేసేటప్పుడు లెఫ్ట్ రైట్ చేయాలి. కిందకు వచ్చేటప్పుడు చిన్ను హెడ్ తల భాగము బ్యాక్ సైడ్ బ్యాక్ వెళ్ళాలి, మళ్ళీ రైట్ లెఫ్ట్ రావాలి. స్లోలీ డౌన్ రొటేట్ చేయండి. దానికి రివర్స్.